Friends, welcome back to izmartmuthu. So ఈ రోజు మన రెసిపీ ఏంటంటే, సో instant గా అప్పటికప్పుడే ఎంతో రుచికరమైన టేస్టీ vadalu అండ్ కరకరలాడే vadalu సో నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా తొందరగా అయిపోతాయండి. ముందుగా మనం ఉద్దిపప్పు లాగా కొంచెం టైం తీసుకోవాలన్నమాట. సో ఉద్దిపప్పు అయితే ఒక టూ త్రీ అవర్స్ మనం ముందుగానే నానబెట్టాలి కదా. ఇవి అప్పటికప్పుడే కమ్మగా చేసుకోవచ్చు. చూసారా ఎంత crispyగా ఎంత టేస్టీగా చాలా బాగుంటాయండి. సండే టైమ్స్ అయినా లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా అయినా అప్పటికప్పుడు చేసే సింపుల్ vadalu టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. So ముందుగా ఈ రెసిపీ కోసం అయితే మనం అటుకులు తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే రెండు కప్పుల అటుకులు తీసుకుంటున్నాను వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. ఇది యాక్చువల్ గా ఈ కప్ అయితే వన్ ట్వంటీ గ్రామ్స్ అనమాట. టూ ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ అటుకులు తీసుకుంటున్నానండి నేను. ఈ అటుకుల్ని బాగా ఒకటి లేదా రెండు సార్లు శుభ్రం చేసుకోవాలి, ఓకేనా? సో శుభ్రం చేసుకున్న తర్వాత మునిగే అన్ని వాటర్ పోసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోండి. సో అటుకులు తొందరగానే మనకి నానిపోతాయి అన్నమాట, టైం ఎక్కువ తీసుకోదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లో మెత్తగా నానిపోతాయి. సో ఇలా నానబెట్టుకున్న అటుకుల్ని పది నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. సో ఇలా జస్ట్ మునిగేలాగా మనం అటుకుల్ని పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. సో తర్వాత అయితే ఇప్పుడు నానబెట్టుకున్న అటుకులు టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ ఉంటే దాంతో నీళ్ళన్నీ తీసేసేయండి, లేదంటే నార్మల్ గా అయినా చేత్తో అయినా తీసేసేయచ్చు. మీకు ఏది కంఫర్ట్ అయితే అది. ఇలా ప్రెస్ చేస్తే నీళ్ళన్నీ పోతాయి అన్నమాట. సో ఇలా పోయిన తర్వాత అటుకుల్ని ఒక గిన్నెలోకి, సపరేట్ గిన్నెలోకి తీసుకుందామండి. సో ఇప్పుడైతే బియ్యపిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకోండి. అటుకులు రెండు కప్పులు తీసుకున్నాం, హాఫ్ కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు శనగపిండి అదే కప్పుతోనే తీసుకుంటున్నాను నేను. ఇవే అండి ఎగ్జాక్ట్ కొలతలు. దీన్ని బట్టి మీ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకుందామండి. సో తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకుందాం ఇందులోకి. తర్వాత ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆఫ్ ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి. ఇలా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి వేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు సన్నగా కట్ చేసి ఇలా వేసేసుకోండి. సో తర్వాత వంట సోడా ఒక స్పూన్ వేసుకోండి, ఓకేనా? సో తర్వాత అయితే పెరుగు మనం ఏ కప్పుతో వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, గట్టి పెరుగు వేసుకోండి. సో ఇవన్నీ వేసాక ఒక్కసారి చక్కగా కలుపుకుందామండి. సో పెరుగు ఒకటే సరిపోదండి, వాటర్ కూడా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. సో తర్వాత తర్వాత కొత్తిమీర బాగా శుభ్రం చేసి ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. సో తర్వాత అంతా బాగా కలిపేసి పిండి మొత్తం బాగా మిక్స్ చేసి ఇలా వడల షేప్ అయితే మనం చేసుకుందామండి. సో ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళైతే ఇలా చేత్తోనే చేసేస్తారు, లేదంటే ప్లేట్లో ఇలా ఒక కవర్ తీసుకొని మనం దానిపైన వేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట కొత్తగా వేసే వాళ్ళకి అలాగా. సో ఇలా చేసుకొని ఇందులో కూడా ఈజీగా వేసేయచ్చు. ఇక్కడ నేను కవర్ వేయలేదు, మీరు కవర్ వేసుకోండి, ఎందుకంటే నేను ఇలా అయినా జస్ట్ ఈజీగా వేసేస్తాను కాబట్టి నేను వేయట్లేదు. తర్వాత ఒక ఫ్రై ప్యాన్ని మనం గ్యాస్ మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసి హై ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే ఆయిల్ కాగిపోతుంది.
మనం ఇలా చేసుకున్న వడని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా vadalu షేప్ చేసి వేసుకోవాలి. సో ఇది హై ఫ్లేమ్లో పెట్టకుండా medium to high flame adjust చేసుకుంటూ వడల్ని కాల్చండి. vadalu ఇలాగా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి తిప్పి వేస్తూ ఈవెన్గా కాల్చాలన్నమాట. అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి ఇలా ఈ ఈ కలర్లో వచ్చేంత వరకు మనమైతే వడల్ని ఇలా ఈ కలర్కి వచ్చేంత వరకు వడల్ని అయితే మనం వేగించుకున్న తర్వాత రెండు వైపులా సో లైట్ గోల్డెన్ కలర్ రావాలండి, ఓకేనా? సో అప్పుడే మనకి లోపల ఉన్న vada కూడా నీట్గా ఆ పచ్చిగా లేకుండా ఉడుకుతుంది అనమాట. ఇంకొక టిప్పు, మీరు vadalu కాల్చేటప్పుడు ఓన్లీ హై ఫ్లేమ్లో పెట్టుకున్న పైన crispy ఉంటుంది, లోపల ఉడకదు. అందుకని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కాలవాలి. చూసారా ఎంత crispy వచ్చాయో మన vadalu, ఎంత సాఫ్ట్గా, టేస్ట్ కూడా అదర్స్ అండి. instant వడల్ని అప్పటికప్పుడు వర్షం వచ్చినప్పుడు కానీ, లేదంటే సండే టైమ్స్ కానీ, ఆర్ అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తే క్విక్గా చేసేసుకోవచ్చండి. సో మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయాల్సిన రెసిపీ, మన సబ్స్క్రైబర్స్కి రికమెండెడ్ రెసిపీ. ఇంకా మటన్, చికెన్ గ్రేవీస్లోకి, ఫ్రైస్లోకైనా చాలా బాగుంటాయి. అండ్ బిర్యానీలోకి నంచుకోవడానికైనా, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటాయండి. అలాగే ప్లెయిన్గా తిన్నా కూడా బాగుంటాయి అన్నమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Subscribe for more. Bye.